Cancer patient, cancer జబ్బుతో వచ్చావు. ఎప్పుడు వచ్చింది నీకు ఆ బలహీనత?
సంవత్సరం అవుతుంది.
గొంతు నోటితో వచ్చిందా?
నేలకు మీద
నాలుక మీద
రాదని కరెంటు పెట్టాడుగా పులుపులు
మాట్లాడలేకపోతున్నావు, లోట్లో బొబ్బలు వచ్చింది. ఎట్లుంది?
చాలా బాగుంది, మాట కూడా బాగా వస్తుంది.
అది యేసయ్యకే, యేసు రాజుకే, స్వస్థపరిచే యేసయ్యకే. అదిగో, ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బాగుంది.
ఒక సహోదరుడు క్యాన్సర్ పేషెంట్, క్యాన్సర్ జబ్బుతో వచ్చావు. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీ క్యాన్సర్ని సంపూర్తిగా తీసివేయబోతా ఉన్నాడు. ఆ సహోదరుడు ఎవరో చెయ్యి పైకెత్తు. శాంద్ర హలాకేమా, కమాన్ చూడండి, ఒక చూడండి. బా, పరిశుద్ధాత్మ దేవుడు కదులుతున్నాడు ఇక్కడ. ఏం పేరు?
కుపారావు చెప్పు.
కృపారావు. బోరో శాంద్ర హలాకి. ఎప్పుడు వచ్చింది నీకు ఆ బలహీనత?
సంవత్సరం అవుతుంది.
గొంతు నోటితో వచ్చిందా?
నేలకు మీద
నాలుక మీద. ఓకే,
కరెంటు పెట్టాడు, పూర్తిగా తగ్గిపోతుంది.
అదేలే అదేలే, ఓకే ఓకే.
రాదని కరెంటు పెట్టాడుగా పులుపులు లేదు.
మాట్లాడలేకపోతున్నావు, లోట్లో బొబ్బలు వచ్చినాయి. కృపారావు, సంవత్సరం అవుతుంది,
2 ఆపరేషన్ జరిగింది.
2 ఆపరేషన్లు జరిగినాయి.
ఒకసారి జరిగింది.
ఓకే, మరి అక్కడ కూర్చొని నీకు జబ్బు ఉన్నట్టు నాకు తెలియదు. నువ్వు నన్ను కలవలే, నేను నిన్ను కలవలే
పిలుస్తాడు లేదు, పిలుస్తాడు లేదు అనుకుంటా కూర్చొని ఉన్నా
అనుకుంటున్నావు. కృపారావు, నీ నోట్లో ఉన్న క్యాన్సర్ గడ్డలు, నీ శరీరంలో ఉన్న క్యాన్సర్ గడ్డలు దేవుడు ఇప్పుడే కరిగించబోతున్నాడు. రేపు ఎల్లుండి కాదు, సంవత్సరం తర్వాత కాదు, ఇప్పుడే నీ నోటిలో ఉన్న గడ్డలు మాయమైపోబోతున్నాయి. నేను ప్రార్థన చేస్తున్నాను కృపారావు, దేవుని శక్తి నిన్ను తాకుద్ది, నీ నోరు తెరవబడుద్ది. నీ నోరు తెరిచి నువ్వు పెద్దగా మాట్లాడటం ప్రారంభిస్తావు. మీరందరూ ఇప్పుడు చూస్తారు దేవుని శక్తి, దేవుని ప్రభావాన్ని మీరు కనులారా చూస్తారు. చాలా రకమ ఆను ఒకసారి ఆను ఓరా బాల రుసుంద్రుక్య యేసు నామములో క్యాన్సర్ గడ్డలు కరిగిపోవునుగాక. కృపారావు, నీ మీదకు దేవుని శక్తిని విడుదల చేస్తూ ఉన్నాను. ఒక ఆత్మశక్తులు తాకుతూ ఉన్నది. క్యాన్సర్ కణాలన్నీ కాలిపోయినట్లుగా నా చేతుల్లో నుంచి ఒక పవర్ రిలీజ్ చేస్తున్నాను. The power of Holy Spirit of God. Touch. Kruparao, నోరు తెరిచి మాట్లాడు.
ఇప్పుడు చాలా బాగుంటుంది, చాలా బాగుంది, మాట కూడా బాగా వస్తుంది.
ఎట్లుంది? అది యేసయ్యకే, యేసు రాజుకే, స్వస్థపరిచే యేసయ్యకే. యేసయ్య ఎవరు? అద్భుతాలు చేసే యేసయ్య. కృపారావు, నీ లోపలికి ఏదో ఒక పవర్ రిలీజ్ అయింది. ఎలా ఉంది కృపారావు?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఓ రసతరంద్రెహలే రసాంద్రాక, నీ క్యాన్సర్ రిపోర్ట్లన్నీ తారుమారైపోయాయి. నీలో క్యాన్సర్ లేదు ఇక. ఈ రోజు నుంచి నువ్వు సంతృప్తిగా భోజనం చేయి.
2 నెలలు అవుతుందండి అన్నం తినక.
3 నెలలు
2 నెలలు జాగుతాను జాగుతా మధ్య
ఈరోజు మంచి భోజనం చేసి పెట్టి బిడ్డ. నీ భర్త కదా, మంచి భోజనం. ఎట్లుంది?
నొప్పి అంతకు లేదు,
అదిగో. ఓ చెప్పలే కొడదాం.
అంత నొప్పి లేదు.
ఇప్పుడు చెప్పండి, యేసయ్య సజీవుడా కాదా? యేసయ్య స్వస్థపరిచేవాడా కాదా?
నా గొంతు కూడా చల్లలేకపోయా.
అదిగో.
ఇప్పుడు బాగుంది.
ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బా బా బా. ఓ నా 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 లే లే. ఇంక నీకే కాదు.
2-3 నెలలు పెట్టి అనుకుంటున్నా, నాకు తగ్గితే లేదు, చచ్చిపోతుంది.
ఏమని? చచ్చిపోవు
అది నెల పెట్టి మీరు యూట్యూబ్లో చూస్తున్నాను సార్.
నెల రోజుల నుంచి.
నెల రోజులు పెట్టి చూస్తా పోదాం పోదాం పోవడం డబ్బులు లేవు. మా బాబాయ్ రాత్రి వచ్చి ఇక్కడ పలానా చోటకి వెళ్దాం తగ్గిపోద్ది అని చెప్పాడు మా బాబాయ్. వాళ్ళు
ఆహా, మీ బాబాయ్ ఆయన తీసుకొచ్చాడు.
ఆయన తీసుకొచ్చాడు, పోదాం పోదాం అన్నాడు.
చూసావా, నీ కొడుకుని దేవుడు ముట్టుకున్నాడు.